ప్రియ సోదరి సహోదరుడా, నీకు జీవం ఉందా? ఆత్మలో శక్తి ఉందా? నీ శత్రువును తరిమే శక్తి నీకుందా? యోహాను పది పది, దొంగ దొంగతనానికి, హత్య చేయుటకు, నాశనం చేయుటకు వస్తాడు. నేను వచ్చాను సమృద్ధి గల జీవం ఇవ్వడానికని ప్రభు సెలవిచ్చాడు. నిశ్చయంగా ఇస్తానంటున్నాడు. నీ ప్రార్థనలో ఒక దయ్యాన్ని తరిమే శక్తి నీలో లేదంటే, సాతాను ఆటంకాన్ని నీ దాటే శక్తి నీలో లేదంటే, ఒక శోధన జయించే శక్తి నీలో లేదంటే, దేవుడిని అంటే వచ్చే దాన్ని దేన్ని తట్టుకోలేకపోతున్నావు అంటే, నేను గాయపరిచే వాటిని తరిమి కొట్టలేకపోతున్నావు అంటే, నీలో శక్తి లేదంటే అది నీలో జీవం లేనట్టే. మాటి మాటికి ఓడిపోతున్నావు, మాటి మాటికి పడిపోతున్నావు, మాటి మాటికి దిగజారిపోతున్నావు, బేలగా తయారవుతున్నావు, మాటి మాటికి ఏదో చేయకూడదు అనుకుని ఏదో చేసి ఏదో పశ్చాత్తాపాలతోటి గడిపేస్తున్నావు, నీ ఆత్మలో గాయపరుస్తున్నావు. నీకు తెలుసా నీలో జీవం సాతాను ఎప్పుడూ దొంగిలించాడని, దాన్ని నాశనం చేశాడని, నీలో జీవం లేకపోవడానికి ఇదంతా కారణమని. ఎలా తెలుసుకుంటావు నీలో జీవం ఉందో లేదో అని? ప్రార్థన చేస్తున్నప్పుడు నీలో జీవం కలగకపోతే వాడు నీ ప్రార్థనను జీవితాన్ని దొంగిలించాడని అర్థం. ప్రార్థన చేసే మనసు లేకపోతే ఆత్మీయంగా నాశనం చేశాడని అర్థం. వాక్యం చదివిన కొద్దీ అది నీకు అర్థం కావట్లేదు, వాక్యం ప్రార్థన చేసుకోబుద్ధి కావట్లేదు, వాక్యం చదవబుద్ధి కావట్లేదు, మెలకు ఆత్మలో మెలకు లేదు, ప్రార్థనలో నడిపింపు లేదు అంటే నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని సాతాను అడ్డుకుంటున్నాడని గ్రహించి నీ జీ నీ జీవాన్ని తిరిగి సంపాదించుకో. యేసు ప్రభు నీకు సమృద్ధి అయిన జీవం ఇవ్వాలని కోరుతున్నాడు. ఆ సమృద్ధి గల జీవం నీకు శక్తినిస్తుంది, నిన్ను పడిపోకుండా నిలబెడుతుంది. ఆ జీవం నీకు బలం కలిగి గొప్ప కార్యాలు చేసేలా నిన్ను చేస్తుంది. మనుషుల ప్రేమను సాతాను దూరం చేసినప్పుడు నీలోని జీవము దేవుని ప్రేమను సమృద్ధిగా అనుభవించేలా చేస్తుంది. లేకపోతే ఎవరికి నేను అక్కర్లేదు, నేను ఎందుకు బ్రతకాలి అని, లేదా చనిపోవడానికి బెదిరిస్తా బెదిరించాలనే ఆలోచనలు నేను వెంటాడుతూ ఉంటే, సాతాను ప్రయత్నించినప్పుడు నీ తలంపులను సాతాను పోరాడుతున్నాడని నీవు అర్థం చేసుకుని నాకు జీవం కావాలని నువ్వు తెలుసుకోవాలి, నాకు శక్తి కావాలని పరిశుద్ధాత్మ నడిపింపును అడగాలి. ప్రతి ఆలోచన ప్రభువుకు చెప్పాలి, నన్ను విడిపించమని, సమృద్ధి గల జీవం నాకు ఇమ్మని అడగాలి. నీకు శరీరంలో బాగాలేదంటే పండ్లు తినటము, విటమిన్ ట్యాబ్లెట్లు తీసుకోవడం ఎలా చేస్తుంటావో, లేకపోతే నువ్వు శక్తిహీనమైపోయి రోగగ్రస్తమైపోయి చివరికి చనిపోయే పరిస్థితులు వస్తాయని నీకు భయం. అయితే అలాగే నువ్వు ఆత్మలో నీకు ఇలాంటి సింటమ్స్ కనబడగానే సాతాను తెచ్చిన రోగాన్ని, వ్యాధిని వెళ్ళగొట్టాలని నీకు ఉండాలి. అది సాతాను నుండి వచ్చిందో లేకపోతే నీ శరీరంలో బలహీనతో నీకు తెలియకపోవడం అనేది ఆత్మీయమైన గుడ్డితనం. నీ జీవితాన్ని లాక్కొని నిన్ను ఆటంకపరుస్తున్నాడని అపవాదిని ఎదిరించకపోతే వాడు నీ వాక్యం నీ నీ చేతిలో వాక్యమైన ఖడ్గం లేకపోతే గాయపడతావు, బాధపడతావు, శక్తి లేని దానివి అయిపోతావు, అపహాస్యం పాలైపోతావు, ఆర్థికంగా నష్టపోతావు. అసలు నువ్వు ఎందుకు బతుకుతున్నావో నీకే అర్థం కాదు. ఒక విశ్వాసిగా ఉపవాసం చేసి స్తుతించి ప్రార్థించి దేవుణ్ణి చూసే అనుభవం, ఆయన కాపరి, ఆయన జీవం నాకు కావాలి అని మనం కోరుకోవాలి. లేకపోతే వ్యర్థమైన జీవితం అయిపోతుంది. పాలాంకి చౌ గారు జయ జీవితం గురించి ఆయన ఎలాగ ఆత్మీయమైన పరిశుద్ధాత్మతో ఎలా బంధం పెట్టుకున్నారో వివరించారు. ప్రసంగం చేయని ముందు వర్తమానం కోసం ఆయన దేవుని దగ్గర కనిపెడతారంట. ప్రభా, రేపు ప్రజలందరూ ఆరాధనకు వస్తారు. అనేకులు సమస్యలతో, వ్యాధులతో, బలహీనతలతో, కుటుంబ పోరాటాలతో, వ్యాధిగ్రస్తులై వ్యాపారంలో ఇబ్బందులతో రావచ్చు. వారికి మీ యొక్క ఖచ్చితమైన నడిపింపునివ్వండి. సమస్యలు తొలగించుకోవాలి గనుక వారికి జీవం గల విశ్వాసం ఇవ్వవలెను. గనుక నేను ప్రజలకు స్పష్టంగా బోధించుటకు స్పష్టమైన వర్తమానం దయచేయండి. సమృద్ధి అయిన జీవం నాలోండి ప్రవహించి వర్తమానం నాకు దయచేయండి అని ప్రార్థిస్తారట. ఆరాధనకు వెళ్ళకముందు మళ్ళీ ప్రియ పరిశుద్ధాత్మ మనం ప్రసంగిద్దాం రండి అని చెప్తారట. అప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడి బోధించడానికి ముందు కూర్చున్నప్పుడు కూడా దైవవాక్యం మన మనం ఇద్దరం కలిసి ప్రకటిద్దాం అని మనసులో ప్రార్థిస్తూ ఉంటారట. పరిశుద్ధాత్మను జ్ఞానము, వివేచన, ఆలోచన తన తలంపుల్లో, ఆలోచనలో కావాలని అనుగ్రహించమని సందేశం ముగించే వరకు ప్రార్థన ఆయన పరిశుద్ధాత్మ మీద ఆధారపడతారట. పరిశు ముగించిన వెంటనే పరిశుద్ధాత్మ మీరు ఒక గొప్ప ఘనకార్యం చేశారు, మీ వాక్యం ద్వారా దీవించబడ్డాను అని కృతజ్ఞతలు తెలుపుతారంట. అది అలా మనం కూడా ఘనత దేవునికే చెందాలి, మనం వట్టివారమని, మనం మనలో ఏమీ లేదని పరిశుద్ధాత్ముడే సమస్త క్రియలు చేయగలడని గ్రహించి ఆత్మ నడిపింపై ఆధారపడి జీవించాలి. చేతబడి శక్తులు, దయ్యాపు శక్తులపై ఆధారపడి జయ జీవితం పొందలేక ఉన్నవారు, రాత్రుల్లో కీడు కలిగించే కలల ద్వారా బలహీనపరిచి విస్త విశ్రాంతి లేక పోగొట్టుకుని అనారోగ్యం పాలై దురాత్మల తలంపులతో పీడింపబడే శక్తులతో ఆత్మీయంగా బలహీన పడేవారు. వారిని చూసి, అంటే సాతాన్ని చూసి మనం వనకడం కాదు, యేసునామములో వెళ్ళగొడుతున్నాను అని వెళ్ళగొట్టే శక్తిని కలిగిన వారుగా మనం ఉండాలి. ఆ విధంగా దేవుడు మనం మార్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వందనాలు. మీరు పరిశుద్ధాత్మపై ఎలా ఆధారపడాలో నేర్పించినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని సమృద్ధి గల జీవంలోకి నడిపించండి. సమృద్ధి గల జీవం గల వారే జీవం కలుగునట్లు మీ సత్యమును మేము నశింపపోతు నశించిపోతున్న లోకానికి క్రీస్తు సందేశాన్ని అందించేవారుగా దేవా నీ యొక్క సమృద్ధి అయిన జీవం పొందుకొని జయ జీవితం జీవిస్తూ జయించేవారుగా, దేవ ఇతరులు కూడా జయ జీవితంలోకి నడిపించేవారుగా మమ్మల్ని తయారు చేయమని మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. Amen, amen, amen.